Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని జరుగుతున్న చిన్న పెద్ద మురుగు కాలువల్లో పూడిక పనులను తిరుపతి నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష పరిశీలించారు. శనివారం ఉదయం 27వ డివిజన్ పరిధిలోని హెడ్ పోస్ట్ ఆఫీస్ గంగమ్మ గుడి ఆర్చ్ వద్ద కాలువల్లో పూడికలను త్వరగా తొలగించాలని ఇంజనీరింగ్ హెల్త్ అధికారులను ఆదేశించారు. మీడియాతో మేయర్ మాట్లాడుతూ ముందస్తు చర్యలుగా రాబోయే వర్షాకాలంలో ఎక్కడా కాలువల్లో నీరు నిలవకుండా ఉండేందుకు ముందస్తు చర్యల్లో భాగంగా 90 లక్షల రూపాయల వ్యయంతో నగరపాలక పరిధిలోని చిన్న కాలువలు, పెద్ద కాలువల్లో సిల్ట్ వ్యర్థాలు తొలగిస్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ పాటించాల్సింది విషయం ఏంటంటే కాలువల్లో వ్యర్థాలు వేయకుండా ఉండాలని కోరారు. ప్రతిరోజు నగరపాలక ఇంటి వద్దకే వాహనాలు వస్తున్నాయని, తడి చెత్త, పొడి చెత్త వేరువేరు చేసి సిబ్బందికి అందించాలని, అలాగే ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నిషేధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు శానిటరీ సూపర్వైజర్ సుమతి, డిఈ రాజు, సచివాలయ సిబ్బంది గోపాలకృష్ణ, పల్లవి, శానిటరీ ఇన్స్పెక్టర్ చిన్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
హలో.
కలకత్తాలో లేడీ డాక్టర్ పై జరిగిన అత్యాచారాన్ని ఖండించండి. మద్యం, మాదక ద్రవ్యాలను వెంటనే.
అందరికీ నమస్కారం. జూలై 10వ తేదీన జరిగినటువంటి తిరుపతి నగరపాలక సంస్థ సాధారణ సమావేశంలో దాదాపుగా అన్ని జోన్స్కి కలిపి 90 లక్షలు డీసిల్టింగ్ అంటే పూడిక తీయడానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ గత 3 రోజులుగా 27వ డివిజన్లో ఈ పూడిక తీయడం జరుగుతూ ఉంది. సో ఇవాళ పర్యవేక్షించడం జరిగింది. మనందరికీ తెలుసు, పెద్ద పెద్ద డ్రైన్స్లో డీసిల్టింగ్ కంపల్సరీ ఎవ్రీ ఇయర్ వర్షాకాలం ముందు చేయడం, ఫ్లడ్స్ వచ్చినప్పుడు అంటే ఎక్కువ హెవీగా రెయిన్ఫాల్ వచ్చినప్పుడు మనం ఫ్లడ్స్ను నివారించవచ్చు అని డీసిల్టింగ్ ఎవ్రీ ఇయర్ తిరుపతి నగరపాలక సంస్థ చేపడుతుంది. సో ఈ డీసిల్టింగ్లో ఏంటంటే ఆల్రెడీ పేరుకుపోయినటువంటి వేస్ట్ని అన్నీ కూడా తీయడం జరుగుతుంది. కానీ తిరుపతిలో పరిస్థితి ఏంటంటే మట్టితో పాటు చాలా మటుకు సాలిడ్ వేస్ట్ అంటే ప్లాస్టిక్ వేస్ట్ కానీ అన్ని రకాల వేస్ట్ కూడా తీస్తున్నారు. గత ఈ 10 రోజుల్లో ఏదైతే డీసిల్టింగ్లో చూస్తున్నారో అన్ని డ్రైన్స్ కూడా దాదాపు ప్లాస్టిక్ చెత్త అన్నిటి వల్ల బ్లాక్ అవ్వడం చూస్తున్నాం. కాబట్టి నగరపాలక సంస్థ చేస్తున్నటువంటి కృషిలో భాగంగా పబ్లిక్ సహకారం ఉంటే ఖచ్చితంగా మనం కూడా ఈ ఫ్లడ్స్ని నివారించవచ్చు. మనం అందరం చూసాం, దాదాపు తిరుపతిలో ఎప్పుడు హెవీ రెయిన్ఫాల్ వచ్చినా అన్ని రోడ్స్ కూడా ఒక 2-3 అవర్స్ మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం ఓపెన్ డ్రైన్స్లో చెత్త వేయడమే. కాబట్టి ప్రజలకు ఒకే ఒక విజ్ఞప్తి ఏంటంటే మనం ఎంత తీసినా కూడా మరీ కూడా చెత్త వేయడం వల్ల వీటి ప్రభావం ఎక్కువ రోజులు ఉండదు. కాబట్టి ఒకే ఒక ప్రయత్నం డీసిల్టింగ్ సక్సెస్ అవ్వాలంటే పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా చాలా అవసరం. కాబట్టి మీరందరి సహకారంతో ఖచ్చితంగా మన తిరుపతిని ఫ్లడ్స్ నుంచి కూడా కాపాడుకోవచ్చు.